నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలో భోగి సంబరాలు అంబరానంటాయి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద టీడీపీ నేతలు, కార్యకర్తలు కలిసి ఘనంగా భోగి మంటలు వేసి పండుగను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తిరుపతి పార్లమెంట్ గౌరవాధ్యక్షుడు కొత్తపల్లి రమేష్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలు పేదలకు అందడంతో పల్లెల్లో నిజమైన పండుగ వాతావరణం నెలకొనిందని ఆయన తెలిపారు. టీడీపీ కేవలం రాజకీయ పార్టీ మాత్రమే కాదని కార్యకర్తలందరూ ఒకే కుటుంబమని ఆయన కొనియాడారు.
26 సంవత్సరం జనవరి నెల 14వ తేదీ భోగి మకర సంక్రమణం కనుమ పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, ముఖ్యమంత్రికి, మంత్రివర్యులకు అందరికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా మా ప్రీతమ నాయకులు సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, శృతమ్మకు, అందరికి కూడా వారి కుటుంబ సభ్యులందరికీ, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు, బ్రహ్మదేవి గ్రామ ప్రజలకు, ముత్తుకూరు మండల ప్రజలకు భోగి మకర సంక్రమణం కనుమ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిజంగా ఈ సంవత్సరం ఈ పండగ అనేది రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక పండగ వాతావరణం. ఎందుకనంటే ప్రభుత్వం మారిన తర్వాత మనకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్ పెంచడం అయితేమి, ఫ్రీగా బస్సు సౌకర్యం అయితేమి, రైతులకు రైతు భరోసా కార్యక్రమం కానీ, అన్నదాత సుఖీభవ కార్యక్రమం, అదేవిధంగా మధ్యాహ్నం భోజన పథకం కానీ, గ్యాస్ సిలిండర్ దీపం పథకము, ఉచితంగా పేద ప్రజలకు భోజనం కల్పించే అన్నా క్యాంటీన్లు, ఇట్లా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలని తెలుగుదేశం ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జరపడం నిజంగా ఆనందదాయకం, సంతోషము. ప్రజలందరికీ కూడా చాలా సంతోషంతో ఉన్నారు. అదేవిధంగా మన సర్వేపల్లి నియోజకవర్గంలో మా బ్రహ్మదేవం గ్రామంకి నిజమైనటువంటి పండగ ఈ సంవత్సరం ప్రత్యేకంగా. ఎందుకనంటే చంద్రమోహన్ రెడ్డి గారు వారు ప్రత్యేక దృష్టి పెట్టి గిరిజనుల మీద అయితేమి, ఇక్కడ ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధికి తేవాలనే ఉద్దేశంతో 20 కోట్ల రూపాయలు వెచ్చించి టిఎస్ఆర్ నిధులతో 50 పడకల ఆసుపత్రికి ఇటీవలే భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. దాదాపుగా తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలం, వెంకటాచలం మండలం, నెల్లూరు రూరల్ మండలం, అదేవిధంగా చిల్లకూరు మండలంలోని మోమిడి, వరగుడి తదుపరి గ్రామాలన్నిటికి కలిపి కూడా దాదాపు 2 లక్షల పైకి చిలుకు జనాభాకి ఈ యొక్క ఆసుపత్రి ఉపయోగపడుతుంది. అందులో ఈ ఆసుపత్రి కూడా వాళ్ళు సెయిల్ కంపెనీ వారు ఒక ప్రత్యేక దృష్టి పెట్టి అక్కడ అన్నీ కూడా ఉచిత సదుపాయాలు, పరీక్షలకైతేమి ఉచిత భోజన వసతి కల్పిస్తూ ఒక కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో తీర్చిదిద్దేదానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేయడం చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క హృదయంలో, అదేవిధంగా ఆ కంపెనీ యొక్క CEO గారు జనమేజయ మహాపాత్ర వారి యొక్క హృదయంలో ఆ సర్వేశ్వరుడు ఆ హృదయంలో దూరి ఈ యొక్క బృహత్ కార్యం చేపట్టడానికి మా గ్రామానికి నిజంగా పండుగ వాతావరణం. అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడ నుండి బ్రహ్మదేవం సబ్స్టేషన్ అనుకునే గిరిజన కాలనీకి అక్కడ వాళ్ళందరూ పేద గిరిజనులు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చుంటే గతంలో
తెలుగుదేశం పార్టీ సభ్యులందరం కలిసి ఇక్కడ పార్టీ కార్యాలయం దగ్గర రమేష్, మహేష్, అంకయ్య, మరి ఇంపార్టెంట్ సభ్యులు దాసరి శ్రీనివాసులు వీళ్ళందరూ, వెంకటరమణ అందరం కలిసి ఇక్కడికి వచ్చి పండుగగా మేము వేడుక చేసుకుంటున్నాం. భోగి పండుగ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా గత 2 నెలల నుంచి విపరీతమైన వర్షాలు జరిగాయి. పోసిన నారులన్నీ దెబ్బతిన్నాయి. అయినా కూడా గవర్నమెంట్ చంద్రమోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వంలో రైతులకి విత్తనాలు ఇవ్వటం, యూరియా సప్లై చేయటం, రైతులకు కావాల్సిన ఏర్పాటు చేసి ఇప్పుడిప్పుడే పైర్లు కోలుకుంటున్నాయి. ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందుతుందని, మా గ్రామానికి మంచి జరుగుతుందని చెప్పి ఈ యొక్క పండుగ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, రాజగోపాల్ రెడ్డి గారికి, వారి కోడలు సుత్తిరెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పత్రికా విలేకరులకి అందరికీ మేము.
స్వాగతం సుస్వాగతం. కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళుతున్న మా పెద్ద ఆయన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అసెంబ్లీ టైగర్ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎంపికైన ఏకోలు పవన్ రెడ్డి గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు వెంకటకృష్ణ, మురళి, సతీష్, కడూరు చంద్ర, మధు, జనార్దన్ గౌడ్, టీడీపీ నాయకులు.